అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిలో వైభవంగా వడ్డే ఓబన్న జయంతి వేడుకలు. ఆంగ్లేయులను గడగడలాడించిన ఉక్కు మనిషిగా అభివర్ణించిన వడ్డెర సంఘం నేతలు.
జనవరి 11 వడ్డే ఓబన్న 218వ జయంతి సందర్భంగా శనివారం ఉదయం మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
వడ్డెర సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ వడ్డే ఓబన్న జనవరి 11, 1807న నంద్యాల జిల్లా సంజామల మండలంలోని నొస్సం గ్రామంలో జన్మించారని, సామాన్యుల హక్కుల కోసం పోరాడిన గొప్ప వ్యక్తి వడ్డే ఓబన్నని, బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన వడ్డే ఓబన్న గారి విశిష్టతను, గొప్పతనాన్ని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ జయంతి వేడుకలలో బండి ఆనంద్, డాన్స్ రెడ్డప్ప, పద్మనాభరాజు, మంజుల శ్రీనివాసులు, మాజీ ఉపాధ్యాయుడు రెడ్డప్ప, కౌన్సిలర్ శ్రీనివాసులు, అమ్మచెరువు మిట్ట నాగరాజు, అంజీ, వడ్డెర కులస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎస్, ఈరోజు మన వడ్డెర కమ్యూనిటీకి ఒక ప్రియాంబుల్ గా చెప్పొచ్చు. వడ్డెర ఓబన్న గారి జీవితం, ఆయన మన కోసం పోరాడిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు మన టీచర్ రెడ్డప్ప గారు, చంద్రశేఖర్ గారు, అదేవిధంగా శ్రీనివాసులు గారు, మా రెడ్డప్ప ఎప్పుడు నాతో ఉంటాడు, అదేవిధంగా బండి ఆనంద్ గారు, జె రామ్మూర్తి గారు, కౌన్సిలర్ శ్రీనివాసులు గారు, నారద రెడ్డి గారు, మా తమ్ముడు పులి అంటే పులే పులి సీనా గారు, అదేవిధంగా పద్మరాజు రాజు గారు, అదేవిధంగా టైగర్ సీనన్న గారు, గులశేఖర్ గారు, ఇంకా ఎవరన్నా పేర్లు మర్చిపోయినామా? రైట్, ఇంకా అందరూ పేరుతో సంబోధించే స్థాయి కలిగిన నాయకులే మా అఖిలప్ప ఉన్నాడు ఈడ. ఇంకా చాలా మంది నాయకులు ఉన్నారు. మా వాడు మా మోహన్ ఉన్నాడు ఈడ. వాడు నా చిన్నప్పటి నుంచి నాతోనే ఉన్నాడు. ఇదే విధంగా ఇక్కడ చాలా మంది నాయకులు ఉన్నారు. అందరికీ నా వడ్డెర జాతి సంబంధించిన నాయకులందరికీ పేరు పేరున నమస్కారం. మనమంతా ఒక కుటుంబ సభ్యు.
జోహార్ వడ్డెర ఓబన్న, జోహార్ వడ్డెర ఓబన్న, జై వడ్డెర, జై వడ్డెర, జై వడ్డెర. వడ్డెర సంఘం, వడ్డెర సంఘం, వడ్డెర ఐక్యత. జోహార్ వడ్డెర ఓబన్న.
ఓబన్న ఆశయాలను, వడ్డే ఓబన్న ఆశయాలను, వడ్డే ఓబన్న ఆశయాలను, వడ్డే ఓబన్న ఆశయాలను. జై వడ్డెరా, జై వడ్డెరా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై వడ్డెరా, జై వడ్డెరా, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత, వడ్డెర్ల ఐక్యత. జై వడ్డెరా, జై వడ్డెరా, జై శ్రీరామ్. ఓబన్న గారు ఈ తల్లి భరతమాత కోసం తన ప్రాణాలు అర్పించారు కాబట్టి ఆయన ఆశయాలు కొనసాగే విధంగా నేటి యువత.
మనం ఉన్నాం. ఆనాడు రాజకీయ కారణాలతో మనం బీసీలో చేసిన డిఎన్టీ నుంచి ఇప్పుడు మనం కలుద్దాం, నిలుద్దాం. మీరు మేము ఉద్యమిస్తే బాధాక్రాంతం అవుతారు. ఆ పులిని గర్జించవలసిందిగా కోరుతూ ఉంటారు.
Thank you అన్నగారు. భారతీయులందరికీ స్వాతంత్ర సమరయోధుడు వడ్డెర భీమన్న గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గంలో మన ఆంధ్రప్రదేశ్ అంతా ఆదర్శంగా ఈ రోజు ఏ విధంగా వడ్డెర్లంతా ఐకమత్యంగా వచ్చారో ఇదే స్ఫూర్తి ఆంధ్రప్రదేశ్ అంతా ప్రబలించి వడ్డెర్లందరూ ఏకస్తులు కావాలని చెప్పి మరి ఈ వడ్డెస్తులందరికీ వాల్మీకి సంఘం కుటుంబ సభ్యుల తరఫున ఎల్లవేళలా చేదోడు వాదోడుగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి వడ్డెర ఓబన్న గారు ఆ రోజు స్వాతంత్రం కోసమైతేనేమి, మరి ప్రజల కోసమైతేనేమి తన ప్రాణ త్యాగాలు చేసి మనకందరికీ మార్గదర్శకులుగా నిలబడ్డారు. మరి ఆ రోజు గంగాజలం మరి కాశ్మీర్ నుంచి వస్తే మరి నార్త్ ఇండియాలో అంతా ప్రవహించే దానికోసం ఆ రోజు కొండలు పుట్టలన్నీ పగలగొట్టి మరి నార్త్ ఇండియాలో అంతా గంగాజలాన్ని ప్రవహించడానికి కారణం మన వడ్డెర్లు అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరి స్వాతంత్రం కోసము బ్రిటిష్ వాళ్ళు ఆ రోజు భారతదేశంలో ఉన్నటువంటి రాజులందరినీ గడగడలాడిస్తూ ఉంటే మన రాయలసీమలోకి రాండ్రా అని చెప్పి పిలిచి 200 మంది సిపాయిల్ని మరి తలలు నరికి మరి మీసాలు ఎగరేసిన మన వడ్డెర ఓబన్న రక్తమైన మనమందరూ కూడా ఈ రోజు అదే స్ఫూర్తితో అదే కండలు తిరిగినటువంటి మన జాతి మనమందరూ ఐకమత్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. మరి ఈ రోజు వడ్డెర్లందరూ కూడా ఈ విధంగా చేసుకొని మన స్ఫూర్తిని మన భావితరాల బిడ్డలకు మన వడ్డెర మన ఓబన్న గారి చరిత్ర అయితేనేమి, మన పురాతనమైన చరిత్ర అయితేనేమి పాఠ్య పుస్తకాల్లో కూడా పెట్టాలని చెప్పి మన కనుమరుగైపోయిన చరిత్రను ఈ రోజు గవర్నమెంట్ వారు ముందుకు తీసుకొని రావాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరి ఆ రోజు మరి హిందువులందరూ గుళ్ళన్నీ ఉన్నాయంటే, ధర్మం నిలబడిందంటే మన వడ్డేర్లు కొట్టిండే రాళ్లతోనే కదా ఆ రోజు దేవాలయాలన్నీ నిలబడినాయంటే ఒకసారి గుర్తించుకోవాలి అందరూ కూడా. ఈ రోజు గుళ్ళో పోయే వాళ్ళందరూ కూడా ఆ గుళ్ళో ఉన్నటువంటి రాళ్ళన్నీ కూడా కొట్టినటువంటి ఈ వడ్డేర జాతికి కృతజ్ఞతలుగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఆ రోజు స్వాతంత్రం కోసం 40 ఏళ్ళు 40 నుంచి స్వాతంత్రాలు ఆ రోజు బ్రిటిష్ వాళ్లకు వెన్ను చూపి రాజులందరూ పరిగెత్తా ఉంటే ఒక్క మరి వడ్డెర రాజన్న 60,000 మంది సైన్యాన్ని ఏ విధంగా క్రోడీకరించినాడు అనేది ఆయన స్ఫూర్తిని మనమందరం తీసుకోవాలా. ఆ రోజు ఆయన సూచించినటువంటి మార్గంలోనే మరి వాల్మీకులు అయితేనేమి, మరి చెంచులు అయితేనేమి, వీళ్ళందరికీ కూడా మాకందరికీ కూడా ఆయన మార్గదర్శకుడు. మమ్మల్ని యుద్ధాన్ని నడిపినటువంటి ఆ వడ్డెర ఓబన్న జయంతిని ఈ రోజు మదనపల్లిలో ఈ విధంగా చేసుకుంటున్నామంటే వాల్మీకులందరితో పాటు, బీసీలందరితో పాటు, బహుజనులందరితో పాటు మనం ఈ రోజు వచ్చేసినటువంటి పెద్దలందరికీ అయితేనేమి, కుల బాంధవులకైతేనేమి, మరి కుల సంఘాలకైతేనేమి, రాజకీయ సంఘాలైతేనేమి, ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటాము. అని చెప్పినారు మనకి నామినేటెడ్ పదవులు ఇవ్వాలని. మనకి నామినేటెడ్ పదవులు కాదన్నా, మనమే నామినేటెడ్ పదవులు ఇచ్చే స్టేజ్కి మన బీసీలందరూ కూడా పోవాలని చెప్పి కోరుకుంటున్నాను. మన వడ్డీలకు ఏం తక్కువ? ఈ రోజు కౌన్సిలర్లు ఉన్నారు, మనకి ఎమ్మెల్యేలు నిలబడిన వాళ్ళు ఉన్నారు, ఎంపీలు నిలబడిన వాళ్ళు ఉన్నారు. మనం ఎందులో తక్కువ? మన జాతిని ముందుకు తీసుకొని పోవాలంటే మనం అందరూ ఇదే విధంగా ఐకమత్యంగా ఉండి రాబోయే తరాల్లో, రాబోయే ఎలక్షన్స్ లో వడ్డెర జాతి జెండాను ఎగరవేయాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నాకు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని ప్రతి ఒక్క వడ్డెర్లకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ తరఫున.
మరి రాష్ట్ర ప్రభుత్వం మరి స్థలాన్ని కేటాయించాలని మరి అన్నం చెప్పినటువంటి కాంస్య విగ్రహానికి మా వాల్మీకి సంఘం తరఫున, మన వాల్మీకి సంఘం తరఫున 10,000 రూపాయలు మరి ప్రకటిస్తున్నాను. ఎప్పుడైనా సరే వడ్డర్లు ఏ అవకాశం ఏదున్నా కూడా పిలిచిన వెంటనే పలుకుతామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా మరి ఆనంద్ గారికి ఈ విధంగా స్వాతంత్ర పోరాటాల్లో తీసుకొని వచ్చిన స్ఫూర్తిని, అదే రక్తము ఈ రోజు భారతీయ దేశం కోసము మనందరి కోసం కూడా అదే పోరాడుతున్నారు కాబట్టి మనందరి తరఫున మనందరి కర్తాల ధ్వనులతో చప్పట్లతో మరి ఆనంద్కి కృతజ్ఞతలు తెలియజేద్దాం. జై భారత్ మాతాకి, ఐక్యత, జై భారత్, జై భీమ్.